నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు Pulsar 125 బండి ఒకటి వచ్చింది మనకి. సర్వీస్లో భాగంగా ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేసి చూసాము. సో దీని మీద ఓపెన్ చేసి చూస్తే చాలా డస్ట్ ఉంది. చూడండి ఎంత డస్ట్ ఉందో. అక్కడ ఏలు పెట్టి చూపిస్తే ఏలు కూడా అంటుతుంది అనమాట. సో అంత డస్ట్ ఉంది. సో దీన్ని మనం ఏం చేస్తామంటే ఎయిర్ ఫిల్టర్ని కంపల్సరీగా, దీనివల్ల మైలేజ్ కూడా అనేది కూడా తగ్గిపోతుంది. దీన్ని పెట్రోల్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకోండి. 2-3 సార్లు నీట్గా పెట్రోల్ పెట్టి క్లీన్ చేసుకొని పిండేసి అప్పుడు మళ్ళీ అసెంబ్లీ చేసుకోండి. దానిపైన కొంచెం ఆయిల్ వేయాలి. వేసేటప్పుడు ఏం చేస్తారు చూసారు ఎంత నీట్గా అయిపోయిందో. అంత నీట్గా అయిపోయిన తర్వాత మనం దానిపైన ఏంటంటే మళ్ళీ లైట్గా ఆయిల్ వేసేసి ఫ్రెష్ ఆయిల్ కొంచెం అట్లా వేసేసుకొని మళ్ళీ రబ్ చేసేసి మళ్ళీ అసెంబ్లీ చేసుకోండి. అప్పుడే మైలేజ్ ఖచ్చితంగా పెరుగుతుంది దీనివల్ల. సో మన వీడియో కనుక కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి.